ఆంధ్రుల మూలాలు, ఆంధ్రదేశ భౌగోళిక చరిత్ర మరియు తెలుగు భాషా పరిణామక్రమం ఒక సమగ్ర పరిశోధనాత్మక విశ్లేషణ. మనం ఎవరు, మన మూలాలు ఎక్కడ ఉన్నాయి, మన ఆంధ్రదేశం అంటే ఏమిటి, మనం మాట్లాడుతున్న ఈ తీయని తెలుగు భాష ఎలా పుట్టింది, ఇలాంటి ప్రశ్నలు ప్రతి తెలుగువాడి మనసులోనూ ఎప్పుడో ఒకప్పుడు మెదిలే ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో మనం కేవలం సమాధానాలు మాత్రమే కాదు, వేల సంవత్సరాల నాటి ఆధారాలను, పురాణగాథలను మరియు శాసన సాక్ష్యాలను విశ్లేషించబోతున్నాం. ఈ ప్రయాణం చాలా సుదీర్ఘమైనది మరియు విజ్ఞానదాయకమైనది. కాబట్టి ఈ చారిత్రక సత్యాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఒక జాతి తన చరిత్రను మర్చిపోతే తన భవిష్యత్తును నిర్మించుకోలేదు. మనం మొదటగా ఆంధ్రులు అనే పదం ఎక్కడ నుండి వచ్చింది మరియు అది ఎవరిని సూచిస్తుందో అర్థం చేసుకోవాలి. చారిత్రక పరిశోధనల ప్రకారము ఆంధ్రులు అనేది భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన జాతుల్లో ఒకటి. వీరు మొదటగా ఒక తెగగా గుర్తించబడ్డారు. ప్రాచీన సంస్కృత సాహిత్యంలో ఆంధ్రులను ఆర్యేతర తెగగా పేర్కొన్నారు. దీనికి సంబంధించిన అత్యంత ప్రాచీనమైన ఆధారం ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. ఇది క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల నాటిది. ఇక్కడ ఆంధ్రులను విశ్వామిత్ర మహర్షి యొక్క బహిష్కృత కుమారులుగా వర్ణించారు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. విశ్వామిత్రుడు శునశ్శేపుడనే బాలుడిని దత్తత తీసుకున్నప్పుడు అతని పెద్ద కుమారులు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. దాంతో కోపించిన విశ్వామిత్రుడు తన కుమారులు ఆర్యభూమి వెలుపల అనాగరికతగలతో కలిసి నివసించాలని శపించాడు. అలా వెళ్ళిన వారే ఆంధ్ర, పుండ్ర, శబర, పులింద తెగలుగా ఏర్పడ్డారని ఈ గ్రంథం చెబుతోంది. ఆంధ్రుడి శరీర ఆకృతిని గురించి మహాభారతంలో అద్భుతమైన వర్ణనలు ఉన్నాయి. కర్ణపర్వం ప్రకారము ఆంధ్రవీరులు పొడవాటి జుట్టుతో, ఎత్తైన విగ్రహంతో, బలిష్టమైన శరీరంతో ఉండేవారు. వారి మాటలు చాలా మధురంగా ఉండేవని, కానీ యుద్ధంలో వారు మదపుటేనుగులంత వేగంతో, బలంతో పోరాడేవారని వర్ణించబడింది. వారు రంగురంగుల దుస్తులు ధరించి వివిధ ఆభరణాలతో అలంకరించుకునేవారని, యుద్ధరంగంలో వారు ఒకరిని విడిచి ఒకరు పోని ప్రాణ స్నేహితులని వర్ణించబడింది. గ్రీకు రాయబారి మెగస్తనీస్ కూడా తన ఇండికా గ్రంథంలో ఆంధ్రులను ఒక ప్రత్యేక జాతిగా గుర్తించారు. ఆయన ప్రకారం మౌర్యుల తర్వాత భారతదేశంలో అత్యంత శక్తివంతమైన సైన్యం ఆంధ్రులదే. భాషాశాస్త్రవేత్తలు ఆంధ్ర అనే పదానికి వ్యుత్పత్తిని వెతుకుతూ ఇది అంధ మరియు ధర అనే పదాల కలయిక వల్ల అని అభిప్రాయపడ్డారు. దీని అర్థం చీకటిని ధరించిన వారు అని. బహుశా ఇది వారి చర్మం రంగును సూచించి ఉండవచ్చునని భావిస్తున్నారు. అయితే కాలక్రమేణా ఆంధ్ర అనేది ఒక తెగ పేరు నుండి ఒక భౌగోళిక ప్రాంతానికి, ఆపై ఒక భాషకు పర్యాయపదంగా మారింది. నేటి ఆధునిక కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తన పేరును ఈ చారిత్రక తెగ నుండే పొందింది. ఆంధ్రదేశం అనేది కేవలం ఒక భూభాగం మాత్రమే కాదు, అది ఒక సాంస్కృతిక నిలయం. ప్రాచీన కాలంలో ఆంధ్రులు ఎక్కడ నివసించేవారనే ప్రశ్న వేసుకుంటే మనకు అనేక ఆసక్తికరమైన సమాధానాలు దొరుకుతాయి. వీరు మొదటగా వింధ్య పర్వతాలకు దక్షిణాన, మధ్య దక్కన్ పీఠభూమిలో స్థిరపడ్డారు. ప్రధానంగా కృష్ణా మరియు గోదావరి నదులు మోసుకొచ్చే సారవంతమైన మట్టి వల్ల ఏర్పడ్డ డెల్టా ప్రాంతాల్లో వీరు తమ సామ్రాజ్యాలను నిర్మించుకున్నారు. ఈ ప్రాంతాన్ని ఆంధ్రపదం అని కూడా పిలిచేవారు. చారిత్రక కాలంలో ఆంధ్రదేశాన్ని త్రిలింగాధిపతి లేదా త్రిలింగ దేశం అని పిలిచేవారు. ఈ పేరు వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక మరియు భౌగోళ మర్మం దాగి ఉంది. హిందూ పురాణాల ప్రకారము పరమశివుడు మూడు పర్వతాలపై లింగ రూపంలో వెలిశాడు. ఈ మూడు లింగాల మధ్య ఉన్న సారవంతమైన ప్రదేశమే ఆంధ్రదేశం. ఆ మూడు క్షేత్రాలు కాళేశ్వరం ప్రస్తుతం తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉంది. శ్రీశైలం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో ఉంది. ద్రాక్షారామం భీమేశ్వరం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో కోస్తా ప్రాంతంలో ఉంది. ఆంధ్ర కౌముది అనే తెలుగు వ్యాకరణ గ్రంథం ప్రకారము ఆంధ్ర విష్ణు అనే రాజు ఈ మూడు క్షేత్రాలను మహేంద్రగిరితో కలుపుతూ ఒక భారీ గోడను నిర్మించాడని, దానికి మూడు ద్వారాలు ఉండేవని, అందుకే ఈ ప్రాంతానికి త్రిలింగ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ త్రిలింగ శబ్దమే కాలక్రమేణా తెలుగుగా రూపాంతరం చెందిందని ఒక బలమైన సిద్ధాంతం ఉంది. చారిత్రక విస్తరణను పరిశీలిస్తే ఆంధ్రులు ఒకప్పుడు నర్మదా నదీ తీరం వరకు, ఉత్తరాన యమునా నది వరకు కూడా తమ ప్రభావాన్ని చూపారు. శాతవాహనుల కాలంలో ఇది మహారాష్ట్రలోని పైఠాన్ నుండి తెలంగాణ మరియు ఆంధ్ర కోస్తా తీరం వరకు విస్తరించింది. ఆంధ్రులు తెలుగు మాత్రమే ఎందుకు మాట్లాడతారు అంటే భాషా పరిణామం గమనిస్తే ఆంధ్ర అనేది తెగ పేరు కాగా తెలుగు అనేది భాష పేరు. మరి ఈ రెండు ఎలా ఒకటయ్యాయి అంటే ఆంధ్రులు కేవలం తెలుగునే ఎందుకు మాట్లాడతారు? ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం భాషాశాస్త్రంలోకి వెళ్ళాలి. తెలుగు అనేది ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. సుమారు క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరాల నాటికే తెలుగు మూల ద్రావిడ భాష నుండి విడిపడి ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని పొందింది. ఆంధ్ర తెగలు వలస వచ్చినప్పుడు వారు ఇక్కడ అప్పటికే నివసిస్తున్న నాగ, యక్ష మరియు ద్రావిడ తెగలతో కలిశారు. ఈ క్రమంలో వారి భాషలు కూడా పరస్పరం ప్రభావితమయ్యాయి. రాజవంశాలైన శాతవాహనులు మొదట ప్రాకృతాన్ని అధికారిక భాషగా వాడినప్పటికీ సాధారణ ప్రజల భాష మాత్రం తెలుగుగానే ఉండేది. పదిహేనవ శతాబ్దానికి చెందిన యాత్రికుడు నికోలస్ కాంటి తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పిలిచాడు. ఎందుకంటే ఇటాలియన్ భాషలాగా తెలుగు పదాలు కూడా అచ్చులతో ముగుస్తాయి. ఆంధ్రులు తెలుగును తమ మాతృభాషగా స్వీకరించడానికి ప్రధాన కారణం ఆ భాషలోని సహజమైన మాధుర్యం మరియు పరిణామ క్రమంలో ఏర్పడిన సామాజిక ఐక్యత. శాతవాహనుల తర్వాత వచ్చిన రాజవంశాలు, ముఖ్యంగా రేనాటి చోళులు తెలుగును అధికార భాషగా గుర్తించి శాసనాలు వేయించడం ప్రారంభించారు. దీనివల్ల ఆంధ్ర అనే జాతి గుర్తింపు తెలుగు అనే భాషా గుర్తింపుతో విడదీయలేని విధంగా ముడిపడిపోయింది. నేడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు అత్యధికంగా మాట్లాడే భాషల్లో పద్నాలుగో స్థానంలో నిలిచింది. గ్రాంధిక భాష అంటే ఏంటంటే తెలుగు భాషా చరిత్రలో మనం తరచుగా వినే మాట గ్రాంధిక భాష. అసలు దీని అర్థం ఏమిటి? గ్రాంధిక భాష అంటే గ్రంథాలలో, కావ్యాల్లో ఉపయోగించే నియమబద్ధమైన భాష.
ఇది నన్నయ్య భట్టారకుడు వంటి ప్రాచీన కవులు ఉపయోగించిన శైలిని అనుసరిస్తుంది. ఇందులో వ్యాకరణ సూత్రాలు చాలా కఠినంగా ఉంటాయి మరియు సంస్కృత పదాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ మనం రోజువారీ సంభాషణలో వాడే భాష దీనికి భిన్నంగా ఉంటుంది. దీనిని వ్యవహారిక భాష అంటాం. ఇరవైవ శతాబ్దం ప్రారంభం వరకు పాఠశాలల్లో కూడా కేవలం గ్రాంధిక భాషలోనే విద్యాబోధన జరిగేది. దీనివల్ల సామాన్య ప్రజలకు చదువు కష్టమయ్యేది. అప్పుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించారు. అదే వ్యవహారిక భాషా ఉద్యమం. ఆయన వాదన ఏమిటంటే, భాష ప్రజల కోసం, ప్రజల భాష కోసం కాదు. ప్రజలు మాట్లాడే భాషలోనే పుస్తకాలు ఉండాలని, అప్పుడే జ్ఞానం అందరికీ అందుతుందని ఆయన పోరాడారు. గిడుగు రామమూర్తి పంతులు గారిని వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడని పిలుస్తారు. ఆయన గౌరవార్థం ప్రతి ఏటా ఆగస్టు ఇరవై తొమ్మిదిన మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆంధ్రులు ప్రాచీన కాలంలో ఏ ఏ ప్రాంతాల్లో నివసించేవారో తెలుసుకోవడం చాలా ఆసక్తికరం. వారి నివాస స్థలాల గురించి మనకు లభించిన ఆధారాలను బట్టి ఇలా వర్గీకరించవచ్చు కూడా. నదీ తీర నాగరికతలు. ఆంధ్రుల ప్రాచీన చరిత్ర కృష్ణా, గోదావరి నదుల తీరాల్లోనే కేంద్రీకృతమయ్యింది. సారవంతమైన నేలలు ఉండడం వల్ల ఇక్కడ వ్యవసాయం మరియు వ్యాపారం బాగా అభివృద్ధి చెందాయి. అమరావతి, ధాన్యకటకం, విజయపురి వంటి నగరాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. దక్షిణ భారతం వైపు వలస. పురాణాల ప్రకారము ఆంధ్రులు మొదట ఉత్తర భారతదేశంలోని యమునా నదీ తీరం నుండి దక్షిణానికి వలస వచ్చారు. వింధ్య పర్వతాలను దాటి వారు దక్కన్ పీఠభూమిని తమ నివాసంగా మార్చుకున్నారు. మెగస్తనీస్ వర్ణించిన ముప్పై ప్రాకారాలు కలిగిన నగరాలు నేటి తెలంగాణ మరియు ఆంధ్ర కోస్తా జిల్లాల్లో ఉండేవని పురావస్తు ఆధారాలు నిరూపిస్తున్నాయి. సముద్ర తీర వ్యాపారం. శాతవాహనుల కాలంలో ఆంధ్రులు సముద్రయానంలో ఆరితేరిన వారు. బ్రోచ్ అంటే మహారాష్ట్రలో ఉంది. మచిలీపట్నం వంటి రేవు పట్టణాల ద్వారా రోమ్ వంటి దేశాలతో వీరు వ్యాపారం చేసేవారు. మన చరిత్ర కేవలం శాసనాలపైనే కాదు, పురాణాల పుటల్లో కూడా నిక్షిప్తమే ఉంది. ఆంధ్రుల గురించి ప్రధానంగా ఈ క్రింది పురాణాల్లో ప్రస్తావనలు ఉన్నాయి. రామాయణం మరియు భారతం. రామాయణంలో దండకారణ్యం, నేటి దక్కన్ ప్రాంతం ప్రస్తావన వస్తుంది. ఇక్కడ ఆంధ్రులు నివసించినట్లు భావిస్తారు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో ఆంధ్రులు కౌరవుల పక్షాన పోరాడారని, సాత్యకి నేతృత్వంలోని పాండవ సేనలో కూడా ఆంధ్రవీరులు ఉన్నారని పరస్పర వ్యతిరేక వర్ణనలు ఉన్నాయి. ఆంధ్ర విష్ణువు కథ. బ్రహ్మాండ పురాణంలో ఆంధ్ర విష్ణువు అనే రాజు కథ కనిపిస్తుంది. ఇతడు నిశుంభుడనే రాక్షసుని సంహరించి ఆంధ్రులను ఆదుకున్నాడని, ఆ తర్వాత ప్రజలు అతన్ని విష్ణు అంశంగా పూజించారని కథనం. జాతక కథలు. బౌద్ధ జాతక కథల్లో ఉదాహరణకు శారవాణిజ్య జాతక కథల్లో ఆంధ్ర నగరి గురించి ప్రస్తావన ఉంది. ఇది ఆంధ్రుల ప్రాచీన నగరీకరణకు నిదర్శనం. ఆంధ్రుల చరిత్ర శాసనాలే ప్రాణవాయువు. మన పూర్వీకులు తమ విజయాలను, దాన ధర్మాలను రాళ్లపై, రాగిరేకులపై చెక్కించారు. అశోకుని పదమూడవ శిలాశాసనం క్రీస్తుపూర్వం రెండు వందల యాభై సంవత్సరంలో ఇది ఆంధ్రుల గురించి లభించిన తొలి శాసన ఆధారం. ఇందులో ఆంధ్రులు మౌర్య సామ్రాజ్యానికి సరిహద్దుల్లో ఉన్నతగా పేర్కొనబడింది.
ఎర్రగుడిపాడు శాసనం క్రీస్తుశకం ఐదు వందల డెబ్బై ఐదు. రేనాటి చోళరాజు ధనంజయుడు చేయించిన ఈ శాసనం తెలుగు భాషా చరిత్రలో ఒక మలుపు. ఇది పూర్తిగా తెలుగులో ఉన్న తొలి సుదీర్ఘ శాసనం. అంతకు ముందు వరకు శాసనాలు ప్రాకృతం లేదా సంస్కృతంలో మాత్రమే ఉండేవి. నాగబు శాసనం అమరావతి స్తూపం వద్ద లభించిన ఈ చిన్న శాసనంలో నాగబు అనే పదం ఉంది. ఇది క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దానికి చెందినది మరియు ఇది తొలి తెలుగు పదంగా గుర్తించబడింది. ఆంధ్రుల ప్రాచీన కాలం నుండి ఒక క్రమబద్ధమైన సామాజిక వ్యవస్థకు కలిగి ఉన్నారు. మత సామరస్యం. ఆంధ్రదేశంలో వేదమతం, బౌద్ధమతం, జైనమతం కలిసి విలసిల్లాయి. శాతవాహనులు వేద సాంప్రదాయాలను పాటించినప్పటికీ బౌద్ధ మతాన్ని కూడా ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. అమరావతి వంటి బౌద్ధ క్షేత్రాలు ప్రపంచ ప్రసిద్ధ విద్యా కేంద్రాలుగా వెలిశాయి. మిత్రులారా, ఇప్పటి వరకు మనం చర్చించిన విషయాలను బట్టి ఆంధ్రులు అంటే కేవలం ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో పరిమితమైన వారు కాదని, ఒక గొప్ప వీరత్వాన్ని, పాండిత్యాన్ని, కళా సృష్టను కలిగిన ప్రాచీన జాతి అని స్పష్టమవుతోంది. ఐతరేయ బ్రాహ్మణంలోని ఋషుల శాపం వల్ల మొదలై శాతవాహన సామ్రాజ్య వైభవం మీదుగా నేటి ఆధునిక తెలుగు అస్తిత్వం వరకు మన ప్రయాణం ఎంతో స్ఫూర్తిదాయకమైనది. మన తెలుగు భాష మాధుర్యం, మన త్రిలింగ దేశ ఆధ్యాత్మిక వైభవం మరియు మన పూర్వీకుల గొప్పతనం ఈ రోజు మనల్ని తల ఎత్తుకుని నిలబడేలా చేస్తున్నాయి. మన చరిత్రను మనం తెలుసుకోవడం అంటే మన గమ్యాన్ని నిర్దేశించుకోవడమే. ఈ సమాచారం మీకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మన సంస్కృతిని, భాషను గౌరవిద్దాం, కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చారిత్రక సత్యాలను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి షేర్ చేయండి. మన ఆంధ్రుల చరిత్ర గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే లేదా కొత్త విషయాలు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని పరిశోధనాత్మక మరియు ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. తద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. జై ఆంధ్ర, జై తెలుగు తల్లి. ధన్యవాదాలు.